ఏ కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో మీ యొక్క ధైర్యాన్ని విడకుండా మీరు ముందుకు సాగుతూ ఉంటే మీ వెనక మేమందరము వస్తాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము ఉంటాము. ఇది ఈ దీప దసరా దీపావళి సమ్మేళనం ఇయ్యాలది కాదు. మొట్టమొదటిసారి కూనపురం అన్నగారు, అందుకోసానికే మా క్యామ మల్లేశం అని ఒక మాట అంటుంటాడు. ఇప్పుడు
అధ్యక్షత వహిస్తున్నటువంటి చేతులు లేపాలి. జై కుర్మయ్య, జై జై కుర్మయ్య. శరణార్థి
జరిగిన ఎనిమిది మరియు
ఎమ్మెల్యే గారికి, విప్ గారికి సన్మానము. భాయ్ ఫోటో తీసుకో. ఈ ఈ ఫోటో ఈ ఫోటో గట్టిగా తీయాలి.
కుర్మలంతా ఐక్యం చేసి కష్టంలోనైనా సుఖంలోనైనా కుల బాంధవులంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ దసరా దీపావళి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్న కుల సంఘానికి రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. దసరా అంటే ధర్మాంగ ధర్మ విజయం, దీపావళి అంటే చీకట్లు చీల్చి వెలుతురు నింపినటువంటి ఆ దసరా దీపావళి సందర్భంగా యావత్ కులమంతా కూడా ఈ సంబరాలు చేసుకోవడం, ముఖ్యంగా పెద్దలు రాష్ట్ర అధ్యక్ష ఎగ్గే మల్లేశం గారు మా ఈ సంవత్సరం యాదాద్రి భువనగిరి జిల్లా పెట్టడం మా అందరికీ శుభ సూచకంగా. ఎప్పుడైతే మీరు యాదాద్రి భువనగిరి జిల్లా ఈ దసరా సం దీపావళి సమ్మేళనాన్ని పెట్టండి, దాన్ని పురస్కరించుకొని మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో కూడా ఆలయంలో పెద్ద ఎత్తున నా కుర్మ సోదరులు గెలిచినన్నా దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కుల బాంధవులంతా కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కురుమలు నమ్మకానికి మారిపోయారు. మాట అంటే మాట తప్పరని చెప్పి ప్రతి పార్టీ పొగుడుతుంది. కానీ ఇప్పుడు దాకా కూడా మనల్ని ఓటేసే యంత్రాల లెక్క వాడుకున్నారు. ఇప్పుడు మన కుర్మ కులస్తులంతా కూడా అన్ని రంగాల్లో, ఇక్కడ విద్యారంగంలో, ఇక్కడ రాజకీయంగా, ఆర్థికంగా అన్నిట్లో కూడా ముందుకు వస్తున్నాం. కాబట్టి ఇప్పుడు వేదిక మీద ఎలాగైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ మా సోదరి సోదరిమణులు ఏ రకంగా రాష్ట్రంలో మన గౌరవాన్ని పెంచి అడిషనల్ కలెక్టర్గా, డిస్ట్రిక్ట్ కలెక్టర్గా, అదేవిధంగా ఏఎస్ఓగా ఎన్నో స్థాయిలో విజయాలు సాధించే వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబాలకు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉంటాయి. గతంలో ఒక నాడు ఉండే కుర్మలు లేకున్నా నడుముకు పైసలు కట్టుకుంటారు కానీ డబ్బులు తీయరని చెప్పారు. కానీ అలా గ్రామాలలో చూస్తుంటే ఒక సర్పంచ్ ఒక్కొక్కరు కోట్ల కొద్ది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అంటే చైతన్యమైన అన్ని కులాలకు ధీటుగా మేము కూడా ముందున్నామని చెప్పి ఇలా రాజకీయంగా, ఆర్థికంగా, ఇలా విద్యలో కూడా ముందుండి ఇక్కడ మనకు డిపార్ట్మెంట్ వైజ్ చూసినా కానీ ఇలా తెలంగాణలో ఒక గర్వ కారణంగా ముందుకు పోతున్న సమయంలో ఇంకా రాజకీయాల్లో రాబోయే రోజుల్లో మనం పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా మన కుల బాంధవులు నిలబడితే ఇక్కడ రాష్ట్ర కుల సంఘం నుంచి కానీ, ఇక్కడ జిల్లా సంఘం నుంచి కానీ, మండల సంఘం నుంచి మన వాళ్ళు ఏ పార్టీ ఉన్నా మన వాళ్ళకు సహకరించుకొని ఇంకా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది.
ఈ బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్ వస్తే ఆరెంజ్, వైట్, గ్రీను.
ఇలాంటి సమ్మేళనం ద్వారా రాష్ట్ర నలుమూలన్నటువంటి కుర్మాలు ఏకం చేసి అన్ని కులాలకు ధీటుగా మనం కూడా రాజకీయాలు ఎదగాలి. ఇలా విద్యలో ఎంతో ముందున్నాం, ఆర్థికంగా ముందున్నాం, మరి రాజకీయంగా అయితే మన వాళ్లకు అన్ని ప్లేసులు ఉంటాయి. ఇలా ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ఆలయంలో ఉంటే మనలకు ఎంతో మందికి ఇలా పోస్టులు ఇవ్వగలుగుతున్నాం, మనలకు ఇక్కడ అన్ని విధాలా మనం సాయం చేయగలుగుతున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది మంది ఎమ్మెల్యేలు, ఒక ఐదు ఎంపీలు ఉంటే ఇంకా కూడా మనందరికీ సపోర్ట్ గా ఉంటుంది. ఏ రాజకీయ పార్టీలు కానీ అన్ని పార్టీల నుంచి కూడా కుర్మలు పెద్ద ఎత్తున రాజకీయాల ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఇక నిజంగా ఒక్క కుర్మ కులస్తుడు ఆ రోజు ఎమ్మెల్యే మన ఎగ్గే మల్లేశన్న గారు ఎమ్మెల్సీ ఉంటే ఇవాళ కోకాపేటలో ఐదు వందల కోట్ల ప్రాపర్టీని మనం సాధించగలిగినామంటే నిజంగా పెద్దలు చాలా సమర్థవంతంగా అప్పటి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఇలా కోకాపేట భూమి సంపాదించరు. మరి దాని మీద కొంతమంది మన మిత్రులే, మన కుల బాంధవులే ఆ దుష్ప్రచారం చేయడం మానుకోవాలి. మీకేమైనా ఉంటే మేము పెద్దలుగా, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మన కులం ఉంది, మా ట్రస్ట్ బోర్డు ఉంది, కానీ దయచేసి ఆ వాట్సాప్ లో చిల్లర మల్లలు పెట్టి మన కుల గౌరవాన్ని మనం తీసుకోవద్దు. వాడు ఎక్కడో ఉంటాడు, వాట్సాప్ లో పెడుతుంటాడు, తెలియని కులస్తులు అయ్యో ఏమో జరుగుతుందంటారు. మరి గతంలో మన తాత తండ్రులు మన కులానికి ఏం సంపాదించారు? ఎగ్గే మల్లేశం గారు ఎమ్మెల్సీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా మరి మన కులానికి ఎంత కీర్తి ప్రతిష్ట తెచ్చిండు, ఎంత ప్రాపర్టీ సంపాదించిండు, దాన్ని కూడా సోదరులు అర్థం చేసుకొని మీకేమైనా ఇబ్బంది చర్చలకు వచ్చి మాతో మాట్లాడాలి. కానీ దయచేసి వాట్సాప్లలో మన కుల ప్రతిష్టను ఇప్పుడే వెళ్తున్నటువంటి రాజకీయంగా ముందుకు వస్తున్న వాళ్ళను కాలు నరకాలని చెప్పి ఆ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు.